28వ తేదీ జనవరి నెల 2026 బుధవారం. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, అనంతపురం టమోటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ అయితే ఉంటుంది. అనంతపురం టమోటా మార్కెట్లో ప్రస్తుతం 6 గంటల 40 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 160 రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాపు. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో వేలం పాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలం పాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఇంకా ఈ 160 రూపాయలు అనే సూపర్ టాప్ కేవలం 6 గంటల 40 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో మాత్రమే 160 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో వేలం పాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలం పాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో 20 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 50, 60, 70, 80, 90, 100, 110, 120, 130, 140, 150, 160 రూపాయల వరకు అయితే ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. అనంతపురం టమోటా మార్కెట్లో ఫుల్ క్వాలిటీ ఉండి క్లాస్ ఉంటే మాత్రం 130 రూపాయల నుంచి ప్రారంభమై 140, 150, 160 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఈ 160 రూపాయలు అనే సూపర్ టాప్ కేవలం జీటీఎం మండీలో జరిగినటువంటి వేలం పాటల్లో మాత్రమే 160 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ప్రస్తుతానికి అనంతపురం టమోటా మార్కెట్లో 6 గంటల 40 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో సూపర్ టాప్ అయితే 160 రూపాయలు. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో జీటీఎం మండీలో 6 గంటల 40 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో సూపర్ టాప్ అయితే 160 రూపాయలు. ఇంకా చాలా వరకు మండీలు అయితే ఉన్నాయి. ఇంకా వేరే ఇతర మండీల్లో ఇంకా వేలం పాటలు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర కనుక పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి అనంతపురం టమోటా మార్కెట్లో 6 గంటల 40 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో సూపర్ టాప్ అయితే 160 రూపాయలు. ఇంకా వేలం పాటలు జరగాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలం పాటలు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది కాబట్టి ఇంకా వేలం పాటలు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి అనంతపురం టమోటా మార్కెట్లో 6 గంటల 40 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 160 రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్. ధరలు అనేటివి 20 రూపాయల నుంచి ప్రారంభమై 50, 60, 70, 80, 90, 100, 110, 120, 130, 140, 150, 160, 160 రూపాయల వరకు అయితే ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా వేలం పాటలు జరగాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలం పాటలు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను.